శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీన రాశి చక్రంలోని ఈ నాలుగు రాశుల వారికి వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోనున్నది. ఈ రాశుల వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీరు మీ జీవితంలో ఎప్పుడు చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇక మరికొద్ది గంటల్లో అంటే ఈ తొలి ఏకాదశి నుండి కూడా ఈ రాశి జాతకులు వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు. ఇక వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా కాబోతుంది, ఇక ఏ నాలుగు రాశుల వారికి ఈ తొలి ఏకాదశి నుండి కూడా విపరీతమైన అదృష్టం పట్టబోతుంది, అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా మరికొద్ది గంటల్లో అంటే ఈ తొలి ఏకాదశి నుండి వెయ్యి రెట్ల శక్తితో జ్యోతిష్య చక్రంలోని నాలుగు రాశి జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతుంది. ఇక ఈ తొలి ఏకాదశి నుండి కూడా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల నాలుగు రాశుల వారికి ప్రభావవంతంగా మారనున్నది. అఖండ మహారాజయోగం అనేది కొన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటుగా సంపద, సమృద్ధి సిద్ధిస్తుంది. విపరీతమైన అఖండ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగనున్నాయి. ఇక ఎవరి జాతకంలోనైనా ఈ విధంగానే మహారాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం అనేది ఈ తొలి ఏకాదశి నుండి విపరీతంగా పట్టబోతోంది. ముఖ్యంగా సూర్యుడు శుక్రుడి యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు మరియు శుక్రుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఇక ఈ రాజయోగం వల్ల రాశి చక్రం నుండి కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను పొందుకోబోతున్నారని చెప్పవచ్చు. మరి ఆ నాలుగు రాశుల మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి సూర్యుడు శుక్రుని యొక్క గోచారం కారణంగా వీరికి వెయ్యి రెట్ల శ్రేయస్సును కల్పిస్తోంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఇక ఈ రాశి వారిలో నాయకత్వపు లక్షణాలు మెండుగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సూర్యుడు మరియు శుక్రుని గోచారం వల్ల వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు సకల భోగాలను అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా వృషభ రాశి జాతకులు అదృష్టవంతులు కాబోతున్నారు. ఇక ఈ తొలి ఏకాదశి నుండి కూడా ఈ వృషభ రాశి వారికి సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాలలో సక్సెస్ను సాధిస్తారు. అన్నింటా అదృష్టం దక్కుతుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఇక ఈ అఖండ రాజయోగం కారణంగా వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చేటువంటి సమయం వచ్చేసింది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదమని చెప్పుకోవచ్చు. కొన్ని శుభవార్తలు కూడా మీరు వింటారు. ఇక ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం వల్ల వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అందిస్తుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని ఈ తొలి ఏకాదశి నుండి అందుకోబోతున్న రెండవ రాశి మేషరాశి. ఇక శుక్రుడి సంచారం వల్ల మేషరాశి జాతకులకు మంచి శుభ ఫలితాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా సూర్యుని గోచారం వల్ల ఈ మేషరాశి జాతకులకు సోదరి సోదరుల పూర్తి మద్దతు లభిస్తుంది. స్నేహితుల నుండి సపోర్ట్ అందుతుంది. జీవితంలో అలాగే సమాజంలోని వివిధ సమస్యలను అధిగమించడానికి పట్టుదలతో ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రస్తుత ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు ఉన్నాయి. అదృష్టం మీ ముంగిట్లో ఉన్నదనే చెప్పుకోవచ్చు. సమయస్ఫూర్తితో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా మేషరాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే జీవితంలో అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక శుక్రుడు సూర్యుని గోచారం వల్ల ఈ తొలి ఏకాదశి నుండి మేషరాశి వారికి అనుకూల ఫలితాలు సిద్ధించబోతున్నాయి. నూతన ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. జీవితంలో మరియు వేతనంలో భారీగా ఇంక్రిమెంట్లు ఉండబోతున్నాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ఈ యోగం వల్ల మీరు వాహనం, గృహం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ రాజయోగం వల్ల అన్నింటా శుభాలు, సౌఖ్యాలు కలుగుతాయి. మీకు సానుకూలమైన ఫలితాలు దక్కుతాయి. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని ఈ తొలి ఏకాదశి నుండి అందుకోబోతున్న మూడవ రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు మరియు శుక్రుని యొక్క గోచారం వల్ల మీ కెరియర్ ప్రభావవంతమవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. సూర్యుని యొక్క గోచారం వలన అనేక శుభాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరానికి తీసుకువెళ్లడంలో బాగా సఫలమవుతారు. కీర్తి పెరగడంలో మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేయడంలో సత్ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో సత్సంబంధాలు మెరుగుపడతాయి. మీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా మారుతాయి. ఇక తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగాలు ప్రమోషన్లు లభిస్తాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేటు సంస్థల్లో పనులు చేస్తున్న వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం లభిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక వెయ్యి రెట్ల శక్తితో అఖండ మహారాజయోగాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఇక కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితమైన విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి.
కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. వ్యాపారస్తులకు ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. ఈ రాశి వారు తీసుకునే కొన్ని నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి వీరెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. మీరు అనేక రంగాలకు కూడా తప్పకుండా విజయాలు సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ వనరులు ముందుకొస్తాయి. ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో కష్టపడే తత్వాన్ని వదిలిపెట్టకండి. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎల్లప్పుడూ కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క నాలుగు రాశుల జాతకులు మీ జీవితం వీలంత వరకు కూడా మీకు వీలుని బట్టి దాన ధర్మాలు చేయడం మర్చిపోవద్దు. పది మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నాలుగు రాశుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మరవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ తొలి ఏకాదశిని కూడా ఈ నాలుగు రాశుల వారికి అఖండ రాజయోగం ఏర్పడి వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.